ఫ్రెండ్స్, రామ్ చరణ్ రామ్ చరణ్ ఉపాసనలు ఇద్దరికీ కూడా రీసెంట్గా కవల పిల్లలు పుట్టారు. జనవరి ముప్పై ఒకటో తేదీన ఒక బాబుకి ఒక పాపకి అంటే కవల పిల్లలకు తను జన్మనిచ్చింది. అయితే జన్మనిచ్చిన సందర్భంలో రామ్ చరణ్ కానీ, చిరంజీవి కానీ, అలాగే మెగా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకనంటే ఫస్ట్ వీళ్ళకి పాప పుట్టింది. తర్వాత నేను సెకండ్ టైం కూడా డెలివరీకి నేను సిద్ధంగా ఉన్నాను అనుకున్నప్పుడు చిరంజీవి గారు నోరు తెరిచి మరి ఒక ఈవెంట్లో నాకు ఒక వారసుడిని ఇవ్వరా, మరీ లేడీ హా లేడీస్ హాస్టల్లో ఉన్నట్టుగా ఉంటుంది అన్నట్టు మాట్లాడారు. ఎందుకంటే చిరంజీవి గారి కుటుంబంలో ఆడపిల్లల సంతతి ఎక్కువ. ఓకే. అయితే ఇక ఈ క్రమంలో అటు బాబు మళ్ళీ పాప పుట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా సేమ్ ఇలానే కదా, అంటే ఒక ఒక పాప, ఒక బాబు, ఒక పాప మళ్ళీ, అంటే ఇట్లానే ఆహ్, గర్ల్ డా సన్ అండ్ గర్ల్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో అదే ఆనవాయితీ వచ్చేసింది రామ్ చరణ్కి కూడా అని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూ కూడా. కాకపోతే ఏం జరిగిందంటే ఇప్పటికి కూడా రామ్ చరణ్ ఉపాసనలు ఇద్దరు వాళ్ళకి పుట్టిన ఫస్ట్ బేబీ ఫేస్ని ఇప్పటికి కూడా చూపించలేదు. ఏదో ఇంకా ఆ పిల్ల నిద్రపోతున్నప్పుడు పక్కకు తిరిగితే ఆ పాప ఫేస్ చూపించడం కానీ ఇట్లా జరిగిందే కానీ అసలు ఆ పాప ఫేస్ రివీల్ అనేది జరగలేదు అనమాట. సో ఆహ్, చాలా మంది కొంతమంది అక్కడ ఫొటోస్ తీసుకుంటున్న వారు, వీడియోస్ తీసుకుంటున్న వాళ్ళు, అంటే ఇప్పుడు మామూలుగా అపోలో హాస్పిటల్స్ అంటే చాలా మంది ఉంటారు కదా, అక్కడ కొంతమంది ఏం చేశారంటే శృతి మించి వ్యవహరించి ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి కొద్దిగా తేడాగా బిహేవ్ చేశారు. ఆ సమయంలో ఉపాసన ఏం మాట్లాడలేదు, సీరియస్గా వాళ్ళ కేసు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ ఆ తర్వాత బారసాల అయిన తర్వాత ఆమె చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఎప్పుడైనా సరే ఒక తల్లిదండ్రులు పిల్లల బాగోగులని మెదడులో పెట్టుకుని వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. నా పెద్ద పాప క్లీన్ కర ఫేస్ గురించి కానీ, అలాగే నాకు పుట్టిన ట్విన్స్ గురించి కానీ నేనైతే కొన్ని ప్రైవసీని మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. ఒక మదర్గా, ఫాదర్గా రామ్ చరణ్కి కొన్ని రూల్స్ అండ్ దానికి సంబంధించిన ఐడియాస్ ఉన్నాయి. దయచేసి వాటిని పాడు చేయాలని మాత్రం చూడొద్దు. ఇలా గనక చేస్తే మాత్రం నాకు అస్సలు నచ్చదు. నేను ఇలాంటివి పెద్దగా ఎంకరేజ్ కూడా చేయను అంటూ చెప్పడం అయితే జరిగింది. ఉపాసన గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఆవిడ ఏదన్నా చెప్పారు అంటే దానిలో డొంక తిరుగుడు మాట ఉండదు. అందుకనే ఆవిడ ఎన్నో సంస్థల్ని, ఎన్నో రకాల కార్యకలాపాలని సింగిల్ హ్యాండ్తో కూడా నిర్వర్తిస్తున్నారు. రామ్ చరణ్ తేజ తెరపైన ఒక అద్భుతమైన హీరోని కావచ్చు, కానీ తెర వెనకాల మాత్రం ఉపాసన ఒక మల్టీ టాస్కర్, ఒక హౌస్ వైఫ్, ఒక మదర్, ఒక బిజినెస్ ఉమెన్, కొన్ని కోట్లాది ఆస్తులకు ఆవిడే ఒక చెప్పాలంటే వారసురాలు కూడా. సో ఆ హెరిటేజ్ని అలాగే ఆవిడ తీసుకుని వస్తుంది. అంతేకాకుండా అటు కామినేని హాస్పిటల్స్, ఇటు అపోలో హాస్పిటల్స్, ఈ రెండింటిని కూడా ఆవిడ చాలా చక్కగా డీల్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రకంగా తన పిల్లల విష- విషయంలో కొంతమంది శృతిమించి వ్యవహరించి వ్యవహరిస్తే మాత్రం బాగోదని, నేను ఊరుకోనని, పిల్లల విషయంలో నాకంటూ కొన్ని ప్రణాళికలు ఉన్నాయి, కొన్ని ఖచ్చితమైన సిద్ధాంతాలు ఉన్నాయి, దయ దయచేసి వాటి జోలికి ఎవరు రావద్దు అంటూ చెప్పడం అయితే జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.